వెల్కమ్ టు జాన్వి రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది జీ ప్లస్ వన్ హౌస్ వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్ హౌస్ ఇది ఒక మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు చూడండి ఈ కాలనీ చూపిస్తున్నాను చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి దీంట్లో ఈ ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మధ్యకాలంలో కాలంలో చాలా మంచి చేస్తున్న పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నారు కింద మొత్తం పార్కింగ్ అంటే ఒక టూ టు త్రీ సిడాన్ వెహికల్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ వచ్చింది అట్ ద సేమ్ టైం కింద సింగిల్ బెడ్రూము పైన డబుల్ బెడ్రూమ్ దీంట్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఒక మంచి ప్రైమ్ కాలనీలో ఉన్నాయి ఇల్లు మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కాల్స్ వెళ్ళి మీరు చూసి చేస్తాను హౌస్ వండర్ఫుల్ హౌస్ నేను ఇప్పుడు చూపిస్తున్నది విత్ ఆల్ డైమెన్షన్స్ అంటే ఈ డివైస్ తోటి మీకు ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను పార్కింగ్ సైజ్ ఎంత వస్తుంది బెడ్రూమ్ సైజెస్ ఎంత వస్తాయి సో పర్ఫెక్ట్గా వస్తుంది ఈ ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ రిపీట్ చేస్తాను ఇది లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉన్న ఇల్లు చాలా ఈ మధ్యకాలంలో లిఫ్ట్ ప్రొవిజన్స్ కూడా అడుగుతున్నారు కదా సో లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉన్నాయి ఇల్లు చూడండి కార్ పార్కింగ్ పైకి సింపుల్గా వచ్చేస్తుంది చాలా కర్వీనెట్ కార్ పార్కింగ్ వచ్చేస్తుంది కార్ పార్కింగ్ చూడండి ఎంత పెద్ద ఏరియానో సో మూడు స్డాన్ వెహికల్స్ వస్తాయని చెప్పి నేను అంటున్నాను ఒకసారి సైజెస్ చూస్తే మీకు అర్థం అవుతుంది సుడాన్ వెహికల్స్ వస్తాయా లేదు ఇది చూడండి యూపీబీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్ కింద మొత్తం గ్రానైట్ వేసారండి పార్కింగ్ ఏరియా మొత్తం గ్రనేటే వచ్చింది పార్కింగ్ ఏరియా యొక్క సైజెస్ చూసి రిమైనింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫోర్ వన్ జీరో అట్ ద సేమ్ టైం ఫోర్టీన్ పాయింట్ సిక్స్ టూ జీరో గేట్ పిల్లర్తో సహా గ్రైనేట్ గ్రనేట్ వచ్చేసి చూడండి మోర్ల్ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ వండర్ఫుల్గా చేశారు టైల్ చూడండి ఇది లిఫ్ట్ ఇది లిఫ్ట్ ఏరియా స్టార్టింగ్లోనే లిఫ్ట్ ఏరియా వచ్చేసింది మొత్తం టైల్స్ ఇచ్చారు సో ఈ టైల్స్ చూడండి వండర్ఫుల్ ఉన్నాయి టైల్స్ లుకింగ్ వైజ్ బ్రహ్మాండంగా వచ్చినాయండి టైల్స్ మధ్యలో ఒక గోల్డెన్ గోల్డెన్ కలర్ స్ట్రిప్ వేశారు సో ఈ బార్డర్ లాంగ్ లైఫ్ చాలా లాంగ్ లైఫ్ ఉంటుంది ఇది స్టెప్స్ స్టెప్స్ కూడా గ్రనేట్ వచ్చింది స్టీల్ రైల్ పెండింగ్ ఉంది ఆల్మోస్ట్ నైన్టీ ఫైవ్ నైంటీ సిక్స్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది జస్ట్ ఫినిషింగ్స్ అంటే ఫిట్టింగ్స్ అవి పెండింగ్ ఉన్నాయి యూపీవీసీ విండోస్ అవి సో బెస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది టూ ఏరియాస్లో వాష్ ఏరియా వస్తుంది ఇక్కడ చూడండి పిల్లర్స్ కూడా మీకు ప్రతి పిల్లర్కి టైలే వచ్చింది చాలా పెద్ద కార్ పార్కింగ్ చూపించాను కదా సో ఫార్టీ ఫైవ్ దాని లెంత్ సో ఆబ్వియస్గా ఇది చాలా పెద్దదిగా వస్తుంది ఇక్కడ చూడండి ఈశాన్యముల బ్యాక్ సైడ్ అంటే ఈశాన్యముల ఇక్కడ వస్తుంది ఈశాన్యముల బోర్ వస్తుంది అట్ ద సేమ్ టైం ఇది వాటర్ సంప్ సో బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా ఇక్కడ కూడా వాష్ ఏరియా వస్తుంది నేను నుంచి చూపిస్తాను సో ఇది నార్త్ నార్త్లో ఉన్న ఇల్లు ఇది సింగిల్ బెడ్రూమ్ ఇది టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు టెనెంట్ పర్సన్ పర్పస్ బాగుంటుంది పైన ఓనర్స్ పర్పస్ సో ఇది చూడండి వాస్తుపరంగా కరెక్ట్గా మనకు డబల్ డోర్ ఇచ్చారు విత్ కార్వింగ్ కార్వింగ్ ఇచ్చారు హాల్లో మెయిన్ హాల్లో మనకి టైల్స్ వచ్చేసాయి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్ అండి ఫస్ట్ చూపించింది నేను యూపీబిసి షీట్స్ ఇది జిప్సం బోడ ఫాల్ సీలింగ్ ఇది ఎయిటిఫైడ్ టైల్స్ వచ్చేసాయి సో హాల్ యొక్క మెయిన్ హాల్ యొక్క సైన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు ఫోర్టీన్ పాయింట్ జీరో సిక్స్ జీరో యూపీ విండో అండి స్లైడింగ్ విండో యూపీబిసి విండో చుట్టూ ద గ్రనైట్ మార్డర్ ఇచ్చారు చూడండి ఇది స్లైడింగ్ విండో అండ్ దిస్ ఈస్ ద టీవీ ఏరియా చాలా మంచి టీవీ ఏరియా సఫిషియన్ టీవీ ఏరియా ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకోవచ్చు సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా ఇది కింద సో సింగిల్ బెడ్రూమ్ లో కామన్ వాష్రూమ్ ఇక్కడ ఇచ్చారు ఇది వెస్టర్న్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి సో ఇది వెస్ట్రన్ స్టైల్ వస్తుంది అట్ ద సేమ్ టైం సిక్స్ బై సిక్స్ కాట్స్ పర్ఫెక్ట్గా వేసుకునేంత ఒక బెడ్రూమ్ ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉండదు ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ లెవెన్ పాయింట్ వన్ డబల్ జీరో అట్ ద సేమ్ టైం థర్టీన్ పాయింట్ సెవెన్ ఫోర్ ఫైవ్ దీంట్లో ఇక్కడ ఒక యూపీబీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చిందండి అట్ ద సేమ్ టైం ఇక్కడ ఒక యూపీబీసీ విండో రెండు యూపీబీసీ విండోస్ వచ్చేసాయి బీర్వా స్పేస్ అంటే వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి ఫాల్ సీలింగ్ లైట్స్ తో సహా పెట్టారండి ఇక్కడ లో రూఫ్ వచ్చింది అటక సో ఇక్కడ ఇచ్చారు అటక కింద గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకు అట్ ది సేమ్ టైం హాలు బెడ్రూమ్ వాష్రూమ్ చూపించాను కదా సో ఈ ఏరియా కిచెన్ కిచెన్ ఏరియా అవుతుంది సో ఈ ఏరియాలో కిచెన్లో ఇక్కడ మనకు కిచెన్ స్పేస్ వచ్చింది ఇక్కడ పూజా రూమ్ లాగా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే కనుక ఇక్కడ కిచెన్ స్పేస్ కిచెన్ చాలా సఫిషియంట్ స్పేస్ ఉన్న కిచెన్ వచ్చింది కిచెన్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను థర్టీన్ పాయింట్ ఫైవ్ నైన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం సిక్స్ పాయింట్ సెవెన్ నైన్ జీరో సో దీంట్లో ఈ స్పేస్ లో కిచెన్ చాలా షెల్ఫ్స్ ఉండారండి అందుకే చాలా షెల్ఫ్ ఇచ్చారు బిల్డరు సో మొత్తం ఈ టైల్ చూడండి ఇక్కడ చూడండి గ్రానైట్ వేసారు ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ చుట్టూత ఇల్లులు ఉన్నాయని చెప్పాను కదా ఒక మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది దిస్ ఇస్ ద ఫ్రంట్ ఏ దిస్ ఈస్ ద గ్రౌండ్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఇల్లు సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను స్టెప్స్ తీసుకొని ఇక్కడ చూడండి పైన ఫార్మ్ సీలింగ్ లైట్స్ కూడా వేసారు మళ్ళీ సో కాలనీ ఒక వండర్ఫుల్ కాలనీ చూడండి మొత్తం జీప్లస్ జీ ప్లస్ టూ లేదు కంప్లీట్గా పైకి వెళ్ళడానికి స్టెప్స్ పైన మనకు స్లాబ్ వచ్చింది వర్షం పడకుండా స్టెప్స్ పైన మళ్ళీ ఇక్కడ టైల్స్ వచ్చేసాయి సో ఇది డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అవుతుంది సో ఇది చూడండి మనకి లిఫ్ట్ సో ఇది కంటిన్యూ ఎక్స్టెండ్ చేసేసుకోవచ్చు పైకి వెళ్తున్న ఒక మంచి హాలు డైనింగ్ రెండు బెడ్రూమ్స్ అండ్ మెయిన్ డోర్ మళ్ళీ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దామా ట్వంటీ టూ పాయింట్ నైన్ జీరో ఫైవ్ అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ వన్ టూ ఫైవ్ సో ఇక్కడ యూపీబిసి విండో పెద్ద గ్రానైట్ వాటర్ తోటి యూపీబీసీ విండో చాలా పెద్దది ఇచ్చారు అండ్ ఇక్కడ చూడండి సో మనం ఏమైనా డిజైన్స్ దేవుడి పట్టాలు లాంటివి పెట్టుకోడానికి అయితే డిజైన్ పరంగా కూడా ఇది చాలా బాగుంది లుకింగ్ వైజ్ చాలా పెద్ద హాల్ ఇక్కడ చూడండి టీవీ ఏరియా దిస్ ఇస్ ద టీవీ ఏరియా సో నార్త్ డోర్ వచ్చింది ఇక్కడ రెండు బెడ్రూమ్స్ డివైడ్ వన్ సిక్స్టీ స్క్వేర్ యాడ్స్ అండి ఇది వన్ సిక్స్టీ స్క్వేర్ యాడ్స్ కాబట్టి బెడ్రూమ్ సైజెస్ కూడా బాగుస్తాయి ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు అండ్ టైల్స్ ఇచ్చేశారు సో కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ ఇక్కడ ఇవ్వాలి కాబట్టి కామన్ వాష్రూమ్ ఇక్కడ ఇచ్చేసారు వెస్టర్న్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ వాష్రూమ్స్లో లో కామన్ గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి బెడ్రూమ్స్ లో ఏసీ పాయింట్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇన్వర్టర్ వైరింగ్ ఇదంతా కామన్ ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ వేసేసుకోవచ్చు లెవెన్ పాయింట్ ఎయిట్ డబల్ జీరో అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ జీరో సో మళ్ళీ ఫుడ్ బర్క్ చేయించుకోవడానికి యూపీబీసీ విండో ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేటప్పటికి సో లేటెస్ట్ ట్రెండ్ కొత్త ట్రెండ్ యూజ్ చేశారంటే అంటే డిజైన్ పరంగా చాలా బాగుంది లుకింగ్ వైజ్ పాలసీంగ్ లైట్స్తో సహా పెట్టేశారని అను కదా సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్లో టైల్స్ రెండు గా ఉన్నాయి వెస్ట్రన్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వచ్చింది మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి సో దిస్ ఈస్ ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ దీంట్లో కూడా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కార్ట్స్ వచ్చేస్తాయి కన్వీనియంట్గా టెన్ పాయింట్ త్రీ ఫోర్ జీరో అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ వన్ ఫైవ్ జీరో మళ్ళీ ఫుడ్ వర్క్ చేయించుకోవడానికి షర్ఫ్స్ లో రూఫ్ అటక చూడండి చాలా పెద్దదైన అటక చిల్డ్రన్స్ లో ఇదంతా అటకే వస్తుందండి ఈ ఏరియా మొత్తం అటకే వస్తుంది సో మళ్ళీ మెయిన్ హాల్లోకి వచ్చాను మెయిన్ హాల్లో నుంచి డైనింగ్ డైనింగ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను సో సఫిషియట్ డైనింగ్ మంచి డైనింగ్ వచ్చింది డైనింగ్ ఏరియా యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి టెన్ పాయింట్ టూ వన్ జీరో అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ సిక్స్ త్రీ జీరో డైనింగ్ చాలా పెద్దదిగా వచ్చింది కదా సో మళ్ళీ గుడ్ వర్క్ చేయించుకోవడానికి ఇక్కడ యూపీబీసీ విండో వెంటిలేషన్ ఆల్మోస్ట్ యూపీబీసీ విండోస్ ఒక మనకు ఒక మెయిన్ అంటే దర్వాజా లాగా ఉన్నాయండి సో ఇది ఉత్తర ద్వారం సారీ తూర్పు తూర్పు ద్వారం ఇక్కడి నుంచి పూజారూమ్ వచ్చేసింది సో పూజారూమ్ మంచి కన్వీనియంట్ పూజారూమ్ అట్ ద సేమ్ టైం కిచెన్ చూడండి చాలా పెద్దదైన కిచెన్ సఫిషియంట్ కిచెన్ కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను థర్టీన్ పాయింట్ ఫైవ్ నైన్ ఫైవ్ సిక్స్ పాయింట్ సిక్స్ వన్ జీరో స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది అండ్ ఇక్కడ చూడండి మళ్ళీ గ్రానైట్ చేశారు ఫోర్ పర్క్ స్టవ్ పెట్టుకునే గ్రానైట్ స్టోలు సో టూ పవర్ పాయింట్స్ ఇక్కడ చూడండి ఇక్కడ ఒక ప్లెక్ పాయింట్ ఇచ్చారు ఇక్కడ ఒక ప్లెక్ పాయింట్ ఇచ్చారు చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్ చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు సో కిచెన్ చాలా పెద్దదిగా వచ్చింది బాటిలో కిచెన్ తీసుకుని వీళ్ళు మొత్తం షెల్ఫ్స్ అండ్ వాటర్ ప్యూరిఫైర్ కి ఎగ్జాస్ట్ పాయింట్ పవర్ పాయింట్స్ సో దిస్ ద బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను బ్యాక్ సైడ్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వాష్ ఏరియా దిస్ ఇస్ ద కంప్లీట్ హౌస్ అండి మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి ఎట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావచ్చు మీరు చూజ్ చేసుకోండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ దీని ప్రైజ్ వచ్చినప్పుడు సారీ దీని ప్రైజ్ వచ్చినప్పుడు చెప్పడం మర్చిపోయాను కోటి యాభై ఐదు లక్షలు అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియేట్ థ్యాంక్ యూ అండి